మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకందరికీ ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మన దైనందినటువంటి జీవితంలో మనం క్రీస్తుకు మాదిరిగా బ్రతుకుచు మన ప్రతి పరిస్థితి నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ వస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. మరి అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ధ్యానించటంలోనూ ప్రార్థన చేయుటలోనూ నిర్లక్ష్యము వహించక దేవునికి దగ్గరగా బ్రతకడానికి మీరు ఇష్టపడినట్లయితే మీ జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఎదిరించేటువంటి ధైర్యము, తట్టుకునేటువంటి మనస్తాపాన్ని దేవుడు మీకు అనుగ్రహించి గొప్ప స్థితిలో మిమ్మల్ని నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి ఎంతమంది అయితే బిడ్డలు దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, మీరు బలపడుతున్నారా లేదా మీరు సన్నగిల్లిపోయినటువంటి స్థితిలో నుండి బయటకు వస్తున్నారా లేదా అన్నటువంటి విషయాల్ని మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ధైర్యము తెచ్చుకునడి, దేవుడు మీకు సహాయము చేయుచున్నాడు. ధైర్యము తెచ్చుకునడి, దేవుడు మీకు సహాయము చేయుచున్నాడు. ఇది ఒక విశ్వాసపూరితమైనటువంటి మాట. ఒక విశ్వాసముతో పలికినటువంటి మాట మనిషి జీవితంలో కార్యము నెరవేర్చకుండా పోదు. ప్రియ సహోదరి సహోదరులారా, మనలో విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి అంటే మనం ఎక్కువ ప్రార్థనలో గడపాలి. ప్రార్థనలో ఎవడైతే ఎక్కువ గడుపుతారో, ప్రార్థనలో ఎవరైతే ఎక్కువగా నలుగుతారో, ప్రార్థనలో ఎవరైతే దేవునితో ఎక్కువ సహవాసం చేస్తారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రతి చెడు విధమైనటువంటి ఆలోచనలు తొలగిపోయి, ప్రతి బాధాకరమైనటువంటి పరిస్థితులు తొలగిపోయి, ప్రతి వ్యతిరేక స్థితులు తొలగిపోయి వాళ్ళ విశ్వాసము పెంపొందించబడుతుంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. భక్తుడైనటువంటి సేవకుడైనటువంటి పౌలు గారు ఆయన సేవలోకి అడుగుపెట్టిన తర్వాత విశ్వాస పరిమాణంలో అనుదినము వృద్ధి పొందుచు, అనుదినము అంటుకట్టబడుచు. మనము కూడా విశ్వాస పరిమాణములో అభివృద్ధి చెందాలి అని అంటే వాక్యములోను ప్రార్థనలోను ఎదగడం నేర్చుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, మరి నేటి దినాన నేను ఎంచుకున్నటువంటి ఒక సారాంశం ఏంటి అని అంటే అపోస్తుల కార్యములు 27వ అధ్యాయం 22వ వచనంలో, ఈ 27వ వచనంలో పౌలు గారు ప్రయాణమై ఓడలో వెళుతూ ఉంటారండి. ఇటలీకి వెళ్ళవలసి వస్తుంది. ప్రయాణమై ఓడ ఎక్కి ప్రయాణం అవుతుంటారు. మధ్యలో గాలి తుఫాన్లు చెలరేగుతుంటాయి. క్రేతు అనేటువంటి ప్రాంతంలో మధ్యలో ఆగి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత భయంకరమైనటువంటి ఓడ తుఫాను గాలి చెలరేగుతున్నటువంటి సందర్భంలో పౌలు గారు లోపల చేరి ప్రార్థన చేస్తుంటాడు. భయంకరమైనటువంటి తుఫాను అది. ఆ ప్రార్థన చేస్తుంటున్నప్పుడు ప్రభుదూత పౌలు దగ్గర నిలిచి ఒక మాట చెప్తుంది. పౌలా, భయపడద్దు, నువ్వు నీ ఓడకే కానీ ఓడలో ఉన్న వారికి ఎవ్వరికీ కూడా, ఓడలో ఉన్న నీకు కూడా హాని ఎట్టి పరిస్థితుల్లో కలగదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఖచ్చితంగా వెళ్ళవలసిన చోటుకి వెళ్ళాలి. దేవుడు నీతో చెప్పినటువంటి పని నువ్వు చేయాలి అన్నటువంటి మాటని దూత తెలియజేస్తుంది. ఈ మాటని విశ్వసించినటువంటి పౌలు గారు ఏమంటున్నారు ఒకసారి చూసినట్లయితే 27వ అధ్యాయం 22వ వచనం చూడండి. ప్రియదైన బిడ్డలారా, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకునుడి అని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవనికి ప్రాణహాని కలగదు. నేను ఎవని వాడనో ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకునుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవునిని నమ్ముచున్నాను. ఎంత విశ్వాసంతో పలికాడు చూడండి జనాలతో ఈ మాట. నేను ఎవనినో, ఎవరి వాననో, ఏ దేవుణ్ణి సేవిస్తున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నాతో మాట్లాడినటువంటి మాట నేను మీతో చెప్తున్నాను. మనం ఎవరూ చచ్చిపోం, ఈ తుఫాన్లో కొట్టుకొంబోం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆయన చేసినటువంటి వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందినటువంటి జీవితంలో క్రీస్తులకు మనం మాదిరిగా బ్రతకడానికి అనేక అవకాశాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ దినాన దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నీ పరిస్థితులను మార్చబోతున్నాడు. నీవు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు గాలి తుఫానుల వల్లే నీ మీద చెలరేగుతున్నాయేమో, భయపడద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను సర్వ సమృద్ధిలోకి నడిపించి సకల ఇహ బాధల నుండి తప్పించి గొప్ప చేసి సమృద్ధితో నింపి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి పరిస్థితుల నుండి, గాలి తుఫానుల వల్లే వారి మీద వీస్తున్నటువంటి ప్రభు ఇబ్బందుల నుండి నువ్వు కాపాడబోతున్నావని, చాలా ప్రవరణ సునాయాసంగా ప్రభు వాళ్ళని తప్పించబోతున్నావని, కష్టము కలిగినను ప్రాణాపాయం లేకుండా ప్రభు వారిని విడిపించబోతున్నావని తెలియజేసినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు జీవితాల్లో నమ్ముతున్నారో వారి జీవితంలో స్థిరపరిచి ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. అయ్యా, ఇది ఏ సమస్యలను తప్పించి గొప్ప జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి ఇహబాధ నుండి తప్పించి సంతోషాన్ని అనుగ్రహించమని, జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్లల మీదకి ఆశీర్వాదాలు దేవునిలో కుమ్మరించమని మా ప్రియుడును ప్రియ రక్షకుడును అతి సుందరును ధవళవర్ణుడైన యేసు క్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామం ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.